వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్ల ఐక్యత.
ఆగదు ఆగదు పోరాటం, ఆగదు ఆగదు పోరాటం.
కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించిన అంగన్వాడీ వర్కర్స్. అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మె పదమూడవ రోజుకు చేరుకుంది. అందులో భాగంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో దేవీకూడల వద్ద నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు అంగన్వాడీలు కొవ్వొత్తుల ర్యాలీ చేసి ప్రభుత్వానికి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి మద్దిల రమణ మాట్లాడుతూ అంగన్వాడీలు సమ్మెకు నెల రోజుల ముందు ప్రభుత్వానికి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని సమ్మె నోటీసు ఇవ్వటం జరిగిందన్నారు. సమ్మెకు అంగీకరించిన ప్రభుత్వం అంగన్వాడీల యొక్క సెంటర్లను బలవంతంగా తాళాలు పగలగొట్టి సెంటర్లు తెరవటం ఎంతవరకు సమంజసమని సిఐటియు రమణ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రలో అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయల వేతనం పెంచుతానని చెప్పి ఇచ్చిన మాటను పక్కన పెట్టి ఈరోజు అంగన్వాడీలపై దాడికి దిగటం సరికాదని, ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు గ్రాట్యుటీ అమలు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, చివరి వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలి, ఐసిడిఎస్కి బడ్జెట్ ఎక్కువ కేటాయించి అభివృద్ధి చేయాలని, శిశు సంక్షేమ శాఖకు ప్రభుత్వం సరఫరా చేస్తున్న నాణ్యమైన పౌష్టిక ఆహారాన్ని అందించాలని సిఐటియు డిమాండ్ చేసింది. సమస్యలు పరిష్కరించని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేపడతామని, తర్వాత జరిగే పరిణామాలకు పాలక ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి వస్తుందని రమణ అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ మెంబర్ చెలికాని ముత్యాలు, సిఐటియు అనుబంధ anganwadi project leader D Shyamala, D Jayalakshmi, A I T U C అనుబంధ సంఘ project leaders V Manikyam, K Susheela తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతా తను.
ఈరోజు అంగన్వాడీల సమ్మె కార్యక్రమం పదమూడో రోజుకు చేరింది. ఇంతవరకు కూడా జగన్ ప్రభుత్వం స్పందిస్తుంది స్పందిస్తుందని ఈ ప్రభుత్వాన్ని మేము వేచి చూసాము. ఈ రోజు వరకు కూడా స్పందించలేదు. మేము చాలా శాంతియుతంగా ఈ సమ్మె కార్యక్రమాన్ని చేసినా సరే ప్రభుత్వం ఏదో కక్షపూరిత చర్యలాగా మా అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి వేరే వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఈ నేపథ్యంలో మేము ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహిస్తున్నాము. రేపటి నుంచి ఇంకా ఉధృత పోరాటాలు అలాగే నిరాహార దీక్షలు కూడా చేయదలిచాము. మహిళలంటే గౌరవం ఉన్న ఈ ప్రభుత్వం మహిళలు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంగన్వాడీ డిపార్ట్మెంట్ అంతా కూడా లక్ష మూడు వేల మంది మహిళలు ఉన్నాము. ఈరోజు మహిళలందరికీ కూడా రోడ్డు మీదకి వచ్చి మా యొక్క పరిష్కారాలు సాధించడానికి, మా యొక్క సమస్యలు పరిష్కరించడానికి మేము పాటుపడుతున్నాము. అయితే మేము కూడా ఏవో కోరికలు విపరీతంగా కోరలేదు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాడ్యుటీ అమలు చేయాలని కోరుతా ఉన్నాము. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని అంటున్నాము. ఆర్థిక అంశం విషయం మాట్లాడకుండా ప్రతిదీ మాట్లాడుతూ ఆర్థిక ఆర్థిక విషయాన్ని మాత్రం పక్కన పెడుతున్నారు ఈ ప్రభుత్వం. అందువల్ల ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి మహిళల మీద మీకు గౌరవం, ప్రేమ, అభిమానం ఉన్నట్టుగైతే మా జీతాలు పెంచి మా గ్రాడ్యుటీ కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని, మా సమస్యలు పరిష్కరించాలని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది. అంగన్వాడీ వర్కర్ల సమస్య పరిష్కారం చేయాలని, శాంతియుతంగా శాంతియుతంగా చేస్తున్నటువంటి మా సమ్మెను విచ్ఛిన్నం చేయాలని ప్రభుత్వం దుర్మార్గంగా ఆలోచిస్తుంది. ప్రభుత్వానికి చెప్పి సమ్మెలోకి వెళ్ళినప్పుడు చట్టరీత్యంగా దీన్ని గౌరవించాలి. కానీ ఈ ప్రభుత్వానికి చట్టం అన్న కనీసం గౌరవం లేదని చెప్పడానికి ఎంతకన్నా పెద్ద ఉదాహరణ లేదు. ఎందుకంటే చట్ట ప్రకారం సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత, సమ్మెలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని ఆలోచించడం సరికాదు. హిట్లర్ కూడా జగన్మోహన్ కన్నా ఘోరంగా హిట్లర్ ఇలాగే విర్రవీగాడు. చివరికి హిట్లర్ ఏ పరిస్థితి అయితే వస్తుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అదే పరిస్థితి వస్తుందని చెప్తున్నాం. ఎందుకంటే న్యాయమైనటువంటి కోరికలు మావి, అంగన్వాడీ వర్కర్స్వి. వీళ్ళు పనిచేస్తున్నటువంటి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. ఎందుకంటే ఆక్ట్రాయిడ్ కమిటీ ఏదైతే చెప్పిందో ఆక్ట్రాయిడ్ కమిటీని గౌరవించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అలాగే వీళ్ళు రిటైర్ అవుతారు, రిటైర్ అయ్యేటప్పుడు గౌరవంగా బ్రతకాలి. కాబట్టి ఆ ఆ టైంలో వీళ్ళ గ్రాడ్యుటీ ఐదు లక్షలు ఇవ్వాలని, అలాగే వీళ్ళందరికీ కూడా చివరి జీతం ఏదైతే ఉందో రిటైర్మెంట్ టైంలో ఆ చివరి జీతంలో సగం పెన్షన్గా ఇవ్వాలని, అలాగే ఐసీడీఎస్ని బలోపేతం చేయడానికి కేంద్ర కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఎక్కువ కేటాయించి అలాగే నాణ్యమైనటువంటి సరుకులు ఐసీడీఎస్కి సరఫరా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరోటి ఏంటంటే ప్రధానంగా మినీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చాలని, అలాగే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లకు గ్యాసు సరఫరా ఉచితంగా సరఫరా చేయాలని ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. ఇతర డిమాండ్స్ పరిష్కరించకపోతే కార్మికుల్ని ఇతర సంఘాలని ఐక్యం చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి బుద్ధి చెప్పే విధంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేపడతామని చెప్పి ఇందు మూలంగా.